నా పేరు జె వెంకట్రావు, ద్రాక్షారామ. శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి అతి సమీపంలో పార్కులో బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈరోజు సీడ్ బాల్స్, అంటే మట్టిలో విత్తనములు పెట్టి బాల్స్ కింద తయారు చేసి, ఆ, ప్రకృతిలో ఎక్కడైతే వనాలు లేవో, అడవుల ప్రాంతాల్లో కానీ చెట్లు లేని ప్రాంతాల్లో ఇవి ఈ విత్తనాలు సీడ్ బాల్స్ జరగడం వల్ల ఆ ప్లేస్లో వర్షాకాలంలో వర్షానికి తడిసి ఆ బాల్స్లో ఉన్న మొ- విత్తనాలు మొక్కలుగా వచ్చి అద్భుతమైన ఎనర్జీ ఇచ్చే వన సంపద వన సంపద ఈరోజు మా ద్రాక్షారంలో ధ్యాన కేంద్రంలో seed balls Brindavan helping hands ద్వారా అందరు సభ్యులు కలిసి ఈ బాల్స్ తయారు చేయడం జరిగింది. మరి నవీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ద్రాక్షారంలో పెట్టి, మరి చుట్టుపక్కల గ్రామాల్లోనే కాకుండా అందరూ కూడా వచ్చి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.